యానిమల్ మూవీతో Sandeep Reddy Vanga star directors లిస్టులో చేరిపోయాడు. ప్రస్తుతం ఈ టాలెంటెడ్ డైరెక్టర్తో సినిమా చేసేందుకు పలువురు స్టార్ హీరోలు ఆసక్తి చూపుతున్నారు. త్వరలోనే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో స్పిరిట్ అనే సినిమా తెరకెక్కించబోతున్నాడు. ఆ తర్వాత ఐకాన్ స్టార్ allu arjunతోనూ ఓ సినిమా చేయబోతున్నాడు. ఇదిలా ఉంటే కెరీర్ ప్రారంభంలో మాత్రం సందీప్ చాలా ఇబ్బందులు పడ్డారట. తొలి సినిమా అర్జున్ రెడ్డిని స్టార్ హీరోలతో చేసేందుకు తెగ ప్రయత్నించాడట. allu arjunతో ఈ సినిమా చేస్తే బాగుంటుందని భావించి ఆయనకు కథ వినిపించేందుకు చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక్కసారి కూడా బన్నీని కలవలేకపోయాడట. చివరకు తన స్నేహితుడైన విజయ్ దేవరకొండతో ఈ సినిమా తెరకెక్కించాడట. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో సందీప్ రెడ్డి చెప్పారు. రెండు వేల పదకొండులో ఒకసారి allu arjun కలిసి ఓ కథ చెప్పాను. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. ఆ తర్వాత arjun reddy కథను రాసుకున్నాను. బన్నీని దృష్టిలో పెట్టుకునే ఈ కథను రాశాను. అతన్ని కలిసి కథను వినిపించాలనుకున్నాను. కానీ నాకు ఆ అవకాశం లభించలేదు. దీంతో ఆ స్క్రిప్ట్ పట్టుకొని చాలా మంది హీరోలు, నిర్మాతలను కలిశాను. ఎవ్వరూ ముందుకు రాలేదు. చివరకు నేనే నిర్మించాలని డిసైడ్ అయ్యాను. ఓ స్నేహితుడి ద్వారా విజయ్ పరిచయం కావడంతో అతన్ని హీరోగా సెలెక్ట్ చేసి సినిమాను తెరకెక్కించాను. విడుదల తర్వాత మా ఇద్దరికీ మంచి గుర్తింపు వచ్చింది. దాదాపు పదమూడేళ్ల తర్వాత మళ్లీ allu arjunతో కలిసి పనిచేసే అవకాశం వచ్చిందని సందీప్ అన్నారు.